కొంచెం ఫేమస్ అయితే చాలు, ఫస్ట్ మేము చేసే పని మెడలో తాళి తీసేయడం, ఆ తర్వాత మెట్టలు తీసేయడం. ఇంకొంచెం ఫేమస్ అయితే స్లీవ్లెస్ అలవాటు లేకపోయినా స్లీవ్లెస్ వేసుకోవడం. ఇంకా కొంచెం ఫేమస్ అయితే అమ్మో ఇంకొద్దులే. ఇలా చాలా మంది యూట్యూబర్స్ చేస్తున్నారు. మరి మీరేమంటారు? అయినా ఎవరిష్టం వాళ్ళదిలేండి. అయినా ఆ ఇష్టం ఏదో యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు నుంచి ఉంటే చూసే జనాలకు కూడా అలవాటు అయ్యేది. ఫేమస్ అయ్యాక మాత్రమే ఇలా ఎందుకు చేస్తున్నారు? అయినా నాకెందుకులేండి ఇలా అనుకుని నేను కూడా వదిలేసేదాన్ని. కానీ నేను కూడా ఒక యూట్యూబర్నే కదా, అందుకే రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. నేను ఒకరి వీడియో కింద ఒక కమెంట్ చూశాను, అదే అండి, ఈ యూట్యూబర్స్ కొంచెం ఫేమస్ అయితే చాలు మెడలో తాళి తీసేస్తారు అనే కమెంట్. మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుంది. మాలో మీరు అలాంటి డిఫరెన్స్ ఏదైనా చూస్తే కింద కమెంట్ చేయండి. మాకు చాలా వరకు వచ్చిన కమెంట్స్ మాత్రం మేము చాలా న్యాచురల్ గా ఉంటాం అండ్ అలాగే న్యాచురల్ గా మాట్లాడతాం అండ్ పద్ధతిగా ఉంటామని. మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా అయితే ఉన్నామో ఇప్పుడు కూడా అలానే ఉన్నాం, ఇకపై కూడా అలానే ఉంటాము. ఎట్టి పరిస్థితుల్లో మేము మాత్రం అలాంటి పనులు అయితే చేయమండి. వేరే యూట్యూబర్స్ తో మాత్రం దయచేసి మమ్మల్ని కంపేర్ చేయకండి. అయ్యో రామ.